లోహితకి ఫోన్ చేసి శ్రేయ అయితే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి లోహి అని చెప్పని అనగానే ఏంటో చెప్పు అంటే, నీ మధుకి పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, ఇంకా 3 రోజుల్లో తనకు పెళ్ళి అంట అని చెప్పి అనేటప్పటికీ ఇంకా లోహిత అయితే చిన్ని ముందే చిన్ని విషయంలో చిన్ని అని నిజం తెలుసుకున్న తర్వాత ఇంకా తన విషయంలో చాలా కోపంగా ఉంటుంది. అందులో ఇంకా మ్యాడీ బైక్ మీద వచ్చిన తర్వాత ఇంకా తను ఎక్కడ తనని ప్రేమించడం మొదలుపెట్టి తను ఎక్కడ పెళ్లి చేసుకుని ఆ ఇంటికి కోడలుగా వచ్చిందంటే నాకంటే పై స్థాయిలోకి తను ఉంటుంది అని చెప్పనని ఇంకా ఇలా ప్లాన్ చేస్తుందన్నమాట. ఇదంతా చేసింది కూడా ఎవరో తెలుసా నీకు? మా అత్తయ్య నా కోసం చేసింది. తను స్కూటీ తను మా బావ బైక్ మీద రావడం, అలాగే ఒకే రూమ్లో వాళ్ళిద్దరు దొరకడం, ఇదంతా కూడా మా అత్తయ్యే సీక్రెట్గా ఇలా పెళ్లి చూపులు ఏర్పాటు చేసి తన్ని ఏకంగా పెళ్లి కూడా చేసేస్తుంది అనేటప్పటికి అదంతా అయితే మహి అయితే వినేస్తాడు. ఇంకా వినేటప్పటికి ఇంకా సడన్గా శ్రేయ అయితే వెనక్కి తిరుగుతుంది. ఇంకా అంటే ఇదంతా మీరు ప్లాన్ చేసి మధు జీవితాన్ని తను ఒక చదువుకునే అమ్మాయిని కూడా ఆలోచించవా, నీలాంటి ఆడపిల్లే కదా తను అని చెప్పని ఇంత క్రూరంగా నువ్వు ఆలోచిస్తావా శ్రేయ అని చెప్పని అని అంటుంది. అప్పుడు వెంటనే ఇంకా నాగవల్లిని అయితే అమ్మ అమ్మ అని చెప్పని గట్టిగా అరుస్తాడు. మమ్మీ నువ్వే మధుకి పెళ్లి చూపులు ఎన్ని అరేంజ్ చేసిన నువ్వేనా అంటే ఇంకా తను ఏం చెప్పాలో, అవునా అవును తను జీవితం బాగా చెడిపోకూడదని ఇలా చేశాను, ఎందుకంటే నువ్వు తను ఒకే రూమ్లో ఉన్నారని చెప్పని అది ఆ వీడియో అంతా వైరల్ అయింది కదా, మీ నాన్న పొలిటికల్ కెరీర్కి కూడా చాలా ఇబ్బంది, అందుకే ఏది లేకుండా ఆ అమ్మాయికి మంచి సంబంధం అని చెప్పని సింగపూర్ సంబంధం అని చెప్పని ఇదంతా నేనే మాట్లాడి చేశానని చెప్పని అనగానే, అదే నీకు ఒక కూతురు ఉంటే నువ్వు ఇలా చేసుంటావా అంటే నీ కొడుకును కూడా నువ్వు నమ్మలేవా, తను ఒక చదువుకొని తను మా క్లాస్లోకి అయ్యి తనే ఫస్ట్ వస్తుందమ్మా వస్తుంది, తను చదువు ఇప్పుడు ఉట్టి పుణ్యానికి మీ ఇద్దరి వల్ల తన జీవితం నాశనం అవుతుంది అంటే దానికి కారణం మీ ఇద్దరే కదా అని చెప్పని ఇంకా పెద్ద పెద్దగా మాట్లాడతాడు. నువ్వు ఇంత క్రూరంగా మాట్లాడతావని నేను అనుకోలేదు మమ్మీ అని చెప్పని అనేటప్పటికీ ఇంకా నాగవల్లి అయితే ఎప్పుడు మాట్లాడని మహి అయితే ఇంకా ఆ మధు విషయంలో నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నావు అని చెప్పనని చాలా బాధపడుతుంది. అయినా బాధపడినా పర్లేదు, కానీ ఈ శ్రేయని నా ఇంటి కోడలు అవ్వాలి, ఆ పిల్ల ఏదో ముక్కు మొహం లేకుండా పోవాలి అని చెప్పని నేను నా టార్గెట్ అంతా ముందు చిన్ని మీదే ఉంది అని చెప్పనని ఇంకా ఈ చిన్ని అయితే మహి గురించి ఆలోచించుకొని పెళ్లి చూపులు వద్దని బాధపడుతూ ఉంటుంది.